మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఇక్కడ మందకృష్ణ మాదిగ ఎంఆర్పిఎస్ గా మా సోదరులు ఎస్సీ జనసంఘంగా మేము ఆయనకు ఘనంగా జయంతి నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఈ సమాజానికి ఒక ఆణిముత్యమని భావించాల్సిన అవసరం ఉంది. ఆ మహనీయులు ఈ సామాజిక సమానత్వం కోసము సమాజంలో వివక్షత ఉండకూడదనే ఒక ఆశయంతో దళితుల కోసం దళితులు ఎదుర్కొన్నటువంటి అనేక అవమానాలను, అన్యాయాలను వాటిపైన పోరాటం చేసి కుల వ్యవస్థ లేకుండా నిర్మూలించాలని చూసినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్తున్నాను. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక్కడి వాడు కాదు, అందరి వాడు అనేది సత్యం. దళిత జాతి ముద్దుబిడ్డ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేశానికి ఒక ముద్దుబిడ్డలా, తొలి బిడ్డలా, ఫస్ట్ కొడుకులా నిలిచాడని చెప్పి మేము ఈరోజు ఈ జయంతి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మహిళల పట్ల అయితేనేమి, ఈ భారతదేశంలో భారతీయులు స్వతంత్రం వచ్చింది కానీ వ్యక్తిగత స్వాతంత్రం రాలేదు. వ్యక్తిగత స్వేచ్ఛ అవసరమని మహిళలకు ఓటు హక్కును కల్పించాడు, పోటీ చేసే స్వేచ్ఛనిచ్చాడు, అనేక మహిళా బిల్లులను ప్రవేశపెట్టాలని చెప్పి రాజ్యాంగ సంస్కరణలు ఆయన పేర్కొన్నారు. అలాగే 12 గంటల కార్మిక వ్యవస్థను 12 గంటలు పనిచేసేటటువంటి శ్రమ దోపిడీ విధానానికి ఆయన పూర్తిగా ఆ శ్రమ దోపిడీ విధానాన్ని నిర్మూలించడం కోసం ఆనాడులోనే బ్రిటిష్ వైస్రాయ్తో మాట్లాడి 8 గంటల పని విధానాన్ని తీసుకొచ్చినాడు. ఈరోజు గుర్తుంచుకోవాలని చెప్పి ఒక కార్మికుడిగా కాదు, లక్షల జీతం తీసుకుంటున్న ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈరోజు ఆ పని గంటలు తీసుకొచ్చిన ఆయన కాబట్టి ఆయన్ని స్మరించుకుంటూ ఉండాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తి ఏ విధమైందంటే, ఆయన యొక్క ఒక అకుంఠిత పట్టుదల కలిగిన వ్యక్తి. ఆయన స్కూల్లో చదివే రోజున నేల మైల పడుతుందని చెప్పి మోడిసం చేసి కూర్చోబెట్టి ఆయన కూర్చోబెట్టిన ఆ వ్యక్తి మహనీయుడు కొలంబియా యూనివర్సిటీలో అడ్మిషన్ సంపాదించినటువంటి చరిత్రకెక్కిన మహనీయుడు. ఆయన మనందరం స్ఫూర్తిగా తీసుకోవాలా, ఆయన స్ఫూర్తిగా తీసుకుని ఆయన ఆశయాలను మనం కొనసాగించాలని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటున్నాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత. రాజ్యాంగం ఎట్టుండాలా, పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్టుండాలా, కోర్టు ఏంది, చట్టాలన్నీ రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈరోజు మనకు దళిత జాతి ముద్దుబిడ్డ. ఎంతగానో మనము ఈరోజు సమాజంలో నడుస్తున్నామంటే, కాళ్ళకు చెప్పులు వేసుకొని కానీ ఏదైనా నడుస్తున్నామంటే, తెల్ల గుడ్డలు వేసుకొని నడుస్తున్నామంటే ఆయన స్ఫూర్తితో మనం ఈరోజు ప్రజలలోకి పోతున్నాం.